హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to B J R farms అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే చూడండి ఫ్రెండ్స్, మన దగ్గర ఉండే మెట్టవాటం కోళ్ళను అయితే మనం బ్రీడర్స్తో సహా మీకు ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుందండి. మన ఫామ్ కొంచెం సైట్ ఎక్కువగా ఉండడం వల్ల అందులో కొంచెం దూరం నుండి వీడియోలు తీయడం జరిగిందండి. చూడండి, కొంచెం క్లారిటీ మిస్ అయితే ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవి three months, two and half months, three months ఉండే పిల్లలండి. ఇవి కస్టమర్ అప్డేట్లో పంపించారండి, మొన్న సేల్ అయ్యాయండి ఇవి. చూడండి, క్వాలిటీ ఉంటాయండి, ప్యూర్ మెట్టవాటాలు వస్తాయండి. మెట్టవాటం బ్రీడ్కి చెందిన అన్ని రకాల రంగులు కూడా ఉంటాయండి. చూడండి, వైట్ ఉన్నాయి, మైలా ఉన్నాయి, డ్యాగ్ ఉంది, రసంగి ఉంది. మన బ్రీడర్కి వచ్చేటటువంటి ఈ పిల్లలు అయితే మనకి ప్రజెంట్ సేల్ అయ్యాయండి. ఇటువంటి క్వాలిటీ పిల్లలు కావాలనుకుంటే ఎవరైనా మన బీజేఆర్ ఫార్మ్స్ని అయితే ముందుగా సంప్రదించండి ఫ్రెండ్స్. టైటిల్లో అయితే నెంబర్ ఇస్తాము. చూడండి, క్వాలిటీ విషయంలో అయితే ఎక్కడ మనకి డోకా ఉండదండి. మీరు ఫామ్కి వచ్చి విజిట్ చేసి చూసుకోవచ్చు. మనది శ్రీకాకుళం రామజోగిపేట అండి, ఎచ్చెర్ల మండలం రామజోగిపేట విలేజ్ అండి, శ్రీకాకుళం జిల్లా. ఎవరైనా వచ్చి ఫామ్ని విజిట్ చేయొచ్చండి. శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ దగ్గర వాళ్ళు కాబట్టి వచ్చి చూడొచ్చు. దూరం అయితే మనం పిల్లలు నచ్చితే వాట్సాప్ ద్వారా వాళ్ళకి వీడియో పంపిస్తామండి. ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ఉందండి. పాసిబిలిటీ ఏరియా ఉండే సిటీస్కి అన్నిటికీ కూడా మనం ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అయితే చేస్తామండి. చూడండి, క్వాలిటీ చూడండి ఫ్రెండ్స్, ప్యూర్ మెట్టవాటలు వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, డేగలు, రసంగిలు ఇలాంటివన్నీ ఉంటాయండి. ఇవన్నీ కంప్లీట్గా లసోటా, ఫౌల్ ఫాక్స్, గంబోరా, మళ్ళీ ఇవన్నీ కూడా వేసామండి. ఒక are two B అనేది ఆర్డీ వ్యాక్సిన్ ఒకటే పెండింగ్ ఉందండి. చూడండి, క్వాలిటీ కనుక నచ్చితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మంచి క్వాలిటీ పిల్లలు అయితే మేము ఇవ్వడానికి ముందుకు వస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, క్వాలిటీ విషయంలో అయితే ఎటువంటి డోకా ఉండదండి మనకి. చూడండి, ఈ ఈ వీడియోలో కనిపిస్తున్న బ్రీడర్ అయితే ఇదండి. ఆ బ్రీడర్ అండి, మన ఫామ్ బ్రీడరు. బ్రీడర్కి వచ్చినటువంటి పిల్లలండి ఇవి. చూడొచ్చు మీరు, బ్రీడర్ కూడా చాలా యాక్టివ్గా ఉంది. పెట్టలు కూడా ఇంకా కొన్ని తీయాల్సి ఉందండి. చూడండి బ్రీడరు. ఇటువంటి ఈ పిల్లల కోసం కావాలనుకుంటే ఎవరైనా మనకు సంప్రదించండి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా వీటికి సంబంధించిన మెడిసిన్స్, వ్యాక్సినేషన్ గురించి ఎవరికైనా ఎటువంటి డౌట్ ఉంటే మాకు సంప్రదించండి ఫ్రెండ్స్. మాకు తెలిసినంత వరకు కూడా కొన్ని సూచనలు, సలహాలు అయితే మేము ఇవ్వగలమండి. మనకు తెలిసినటువంటి ఫా ఎవరినైనా డాక్టర్స్ కనుక్కొనైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికైతే మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామండి.